త్వరలో ఆంధ్ర ఎలక్షన్స్ రాబోతుండడంతో జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తూ చిరంజీవి గారు 5 కోట్ల విరాళాన్ని అందించారు. ఆయన తదుపరి సినిమా విశ్వంబర షూటింగ్ సెట్లో పవన్ కళ్యాణ్ గారికి చెక్ అందజేశారు మెగాస్టార్ చిరంజీవి గారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ సహాయం చేస్తాము అంటారు అందరూ. అధికారంలో లేకుండానే ఎంతోమంది రైతు కూలీలకి నా తమ్ముడు పవన్ కళ్యాణ్ సహాయం చేయడం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. తన స్వార్జితం సమాజం కోసం ఖర్చు పెట్టే మనసున్న తమ్ముడు పవన్ కళ్యాణ్ లక్ష్యానికి కొంతైనా ఉపయోగపడుతుందని నేను సైతం జనసేనకి విరాళాన్ని అందించాను అంటూ చిరంజీవి గారు ఈ బ్యూటిఫుల్ ఫోటోలు వీడియోలు షేర్ చేశారు.
I can't see the end, but we'll see it through.
సమాజం కోసం తమ వంతు కృషి చేస్తున్న మెగా బ్రదర్స్ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching this video. Please subscribe to my channel Cinema Pichollu.